పశ్చిమ గోదావరి జిల్లా తణుకులోని అన్నా క్యాంటీన్ ద్వారా శుచికరమైన రుచికరమైన ఆహార పదార్థాలను అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా తణుకుపట్నం సొసైటీ రోడ్లో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ను జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆహారం తీసుకుంటున్న వారితో మాట్లాడుతూ ఆహార పదార్థాలు ఎలా ఉంటున్నాయి, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఈ పథకం ఉపయోగంగా ఉందా అని ఆరా తీశారు. ఈ సందర్భంలో కొందరు మాట్లాడుతూ మాలాంటి పేదవారికి అతి తక్కువ ధరతో అల్పాహారం, భోజనం అందించడం ద్వారా ప్రభుత్వం ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. అలాగే గతంలో సంపాదించిన భాగంలో ఎక్కువ భాగం తినడానికే ఖర్చు అయిపోయేదని, ఇప్పుడు రోజు మొత్తంలో పదిహేను రూపాయలు ఖర్చు చేస్తే తినడానికి సరిపోతుందని, మాకు డబ్బు కూడా బాగా ఆదా అవుతుందని తెలిపారు. ఆహార పదార్థాలు రుచిగా ఉన్నాయని, వివిధ ప్రాంతాల నుంచి పనుల నిమిత్తం పట్టణానికి వస్తూ ఉంటామని, అన్నా క్యాంటీన్ ద్వారా మా ఆకలి తీరుతుందని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జిల్లా జాయింట్ కలెక్టర్కు తెలిపారు. క్యాంటీన్ నిర్వాహకులతో జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ క్యాంటీన్ లోపల బయట పరిసరాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. వంట పాత్రలు శుభ్రంగా క్లీన్ చేయించాలని, లేని పక్షంలో ఆహారం కలుషితమై అనారోగ్యానికి దారితీస్తుందని అన్నారు. చేతులు కడుక్కునే ప్రాంతం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలని, ఈగలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ తనిఖీ సందర్భంలో తణుకు తహసీల్దార్ D V S S Ashok Varma, municipal engineer Reddy, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.